Pawankalyan Varahi Yatra సృష్టించిన పొలిటికల్ మంటలు ఆరకముందే సాయి ధరమ్ తేజ్ తో కలిసి నటించిన బ్రో సినిమా తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి అటు హిట్ టాక్ సొంతం చేసుకుని దూసుకుపోతుంది. 4 రోజుల్లోనే 100 కోట్లు కలెక్షన్ చేసి 200 కోట్ల కలెక్షన్ దిశగా పరుగులు తీస్తుండటంతో పవన్ అభిమానులు ఆనంద తాండవం చేస్తున్నారు. ఆగండి ఆగండి, ఆనంద తాండవం అన్నమాట ఎక్కడో విన్నట్లుందా? ఆ ఆనంద తాండవం వేరే, ఈ ఆనంద తాండవం వేరే. మూవీలో కొన్ని డైలాగ్స్, సీన్స్ అధికార పార్టీని టార్గెట్ చేస్తున్నట్లు ఉండడంతో జనసేన అభిమానులు ఉత్సాహంతో ట్రోలింగ్ చేస్తుండగా వైసీపీ అభిమానులు ఏమి చెయ్యాలో తోచక పాత పాటనే పాడుతూ కామెంట్స్ చేసుకుంటున్నారు. బ్రో మూవీలో సంచలనం సృష్టించిన ఆ సీన్స్ ఏంటో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha media. AP రాజకీయాల్లో కొత్త రచ్చ. బ్రో సినిమాలో ఇండైరెక్ట్ గా వైసీపీని, జగన్ని టార్గెట్ చేస్తూ కామెంట్స్ ఉన్నాయని, అలాగే మూవీలో ఒక పాత్ర ఏపీ మంత్రి అంబటి రాంబాబుని పోలి ఉందని, ఆ పాత్ర డాన్స్ కూడా రాంబాబు ఈ ఏడాది సంక్రాంతికి వేసిన డాన్స్ ని ఇమిటేట్ చేసి ఉందని అతిపెద్ద సమరమే సోషల్ మీడియాలో జరుగుతుంది. ఈ మూవీలో ఒక పబ్లో శ్యాంబాబు పాత్రధారి అయిన 30 years industry Prithvi Ambati Rambabu మాదిరిగా డ్రెస్ వేసుకుని డాన్స్ చేస్తుంటారు. ఆ పాత్రను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఆ డాన్స్ ఏంటి, ఆ నడకేంటి అని ర్యాగింగ్ చేస్తారు. పృథ్వీ కనిపించేది ఒక్క నిమిషమే అయినా 30 years industry అన్న డైలాగ్ ని మరిపించేలా చేసింది. ఇప్పుడు ఆ సీన్ ఏపీలో పెద్ద వైరల్ గా మారింది. ఈ డైలాగ్ మంత్రిని ఉద్దేశించింది అని ఆయన అనుచరులు ఒకవైపు సోషల్ మీడియాలో జనసేన మీద విరుచుకుని పడుతుంటే, మరోవైపు జనసేన అభిమానులు రెండు సీన్స్ పక్క పక్కనే పెట్టి ట్రోల్స్ ని ఎంజాయ్ చేస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ మూవీస్ లో చెప్పేటట్లుగా తన మూవీలో పాత్రలు నిజ జీవితంలో మనుషుల్ని పోలినట్లు ఉండటం యాదృచ్ఛికం అన్నట్లుగా తీసుకోకుండా కేవలం పృథ్వీ అంబటి వేసిన డ్రెస్ వేస్తేనే తన అడ్రస్ మారిపోయినట్లుగా ప్రెస్ మీట్ పెట్టి హడావిడి చేశారు. ఇంకో అడుగు ముందుకేసి తెలుగు ఇండస్ట్రీ ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, త్రివిక్రమ్ లాంటి రైటర్స్ ఇలా మొత్తంగా తెలుగు ఇండస్ట్రీ మొత్తానికి మూల్యం చెల్లించుకుంటారంటూ వార్నింగ్ ఇవ్వటం తెలుగు ఇండస్ట్రీ పట్ల, హీరోల పట్ల ఎంత గౌరవం ఉందో చెప్పకనే చెప్పారు.
తెలుగు చలనచిత్ర సీమలో ఉన్న నిర్మాతలకి, తెలుగు చలనచిత్ర సీమలో ఉన్నటువంటి నటులకు, తెలుగు చలనచిత్ర సీమలో ఉన్నటువంటి దర్శకులకు, తెలుగు చలనచిత్ర సీమలో ఉన్నటువంటి త్రివిక్రమ్ లాంటి రాతలు మాటలు రాసే రచయితలకు మీ ద్వారా చెబుతున్నాను, ఇలా మళ్ళీ మళ్ళీ చేస్తే మీరు గుణపాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, మూల్యం చెల్లించవలసిన అవసరం ఉంటుందని గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను.
ఇప్పటికే చిరంజీవి, మహేష్ బాబు లాంటి హీరోల కార్లను బయటనే ఆపేసి నడిపించి చేతులు జోడించుకుని అడిగేలా చేశారని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే విమర్శించారు. ఆ విమర్శల వేడి చల్లారక ముందే అంబటి రాంబాబు తెలుగు ఇండస్ట్రీ మొత్తం మీద ఘాటు వ్యాఖ్యలు చేయడం వివాదాస్పదమైంది. స్పోర్టివ్ గా తీసుకుని హుందాగా వ్యవహరించి ఉంటే బాగుండేదని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. లక్ష్మీస్ ఎన్టీఆర్ లో చంద్రబాబుని, లోకేష్ ని విలన్స్ గా చూపించి, పవర్ స్టార్ సినిమాలో పవన్ కళ్యాణ్ ను విలన్ గా చూపించి, తాజాగా వ్యూహంతో మరో సినిమా తెర మీద ఉండగానే అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ మీద మరో సినిమా తీస్తారని వ్యాఖ్యానించడంతో ఈ వివాదం ముదిరి పాకాన పడింది. దీంతో జన సైనికులు కూడా వెబ్ సిరీస్ తీస్తున్నాము, ఈ టైటిల్స్ పరిశీలిస్తున్నామంటూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ కొత్త కొత్త టైటిల్స్ ని అనౌన్స్ చేస్తున్నారు. అంబటి తన మీద, తన డాన్సుల మీద బ్రో సినిమాలో డైలాగ్స్ పేల్చడాన్ని తప్పుబట్టారు. నేనేమైనా డాన్స్ మాస్టర్నా, నా డాన్స్ సాంగ్ కి సింక్ కావడానికి అని ఆయన ఫైర్ అయ్యారు.
నా డ్యాన్స్ సింక్ కాలేదంటున్నారు. మరి నేనేమన్నా డ్యాన్స్ మాస్టర్నా, మా అన్నయ్య ఏమన్నా డ్యాన్సులో ప్రావీణ్యుడా నాకు తెలియదు. ఇవన్నిటిని కూడా ప్రజలు ఆలోచించాలని, అనవసరంగా ఏమన్నా పడితే ఆయన్ని కెలకటం అనేది సమంజసం కాదని.
అదే టైంలో పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ కి ఎప్పటికీ సింక్ కారని ఘాటైన కామెంట్స్ కూడా చేశారు. గెలిచినోడిదే సంక్రాంతి అని కామెంట్ చేయగా జనసేన అభిమానులు ఇంకా నయం సర్వీస్ అడిగినోడిదే సంక్రాంతి అనలేదు అని సెటైర్స్ వేస్తున్నారు. అలాగే తెలుగుదేశానికి సంబంధించిన డబ్బుల్ని చిత్ర ప్రొడ్యూసర్స్ అమెరికా నుంచి తీసుకుని వచ్చి పవన్ కి ఇస్తున్నారని, ఈ చిత్ర ఆర్థిక లావాదేవీల మీద ఢిల్లీలో కంప్లైంట్ చేస్తాను అని అన్నారు.
పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ద్వారా చక్కగా అందించేటటువంటి కార్యక్రమంలో ఈ సినిమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విశ్వప్రసాద్ గారు చాలా పెద్ద పెద్ద సినిమాలు తీసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆయనకి డబ్బు అంటే లెక్కలేదు, మరేమో మాకు తెలియదు. నష్టం వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారు, మరి మనకు తెలియదు.
దీనిపై ప్రొడ్యూసర్స్ స్పందిస్తూ పవన్ కళ్యాణ్ డేట్లు ఇస్తేనే 60% రెవెన్యూ దానంతటా అదే బయట నుంచి వస్తాయని, ఈ సినిమాలో కూడా నెట్ఫ్లిక్స్, జీటీవీ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ నుంచి 60% రెవెన్యూ సినిమా మొదలు కాకముందు నుంచే వచ్చిందని, అమెరికాలో నుంచి $1 ఇండియాకి రావాలన్నా వైట్ మనీ వస్తుందని, అది కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుందని, పవన్ కళ్యాణ్ సినిమాకి డేట్లు ఇస్తే అంబటి రాంబాబు సైతం లైన్లో ఉంటారని చురకంటించారు. అలాగే ఆర్థిక లావాదేవీల గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఒకరికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ప్రొడ్యూసర్స్కి లేదని తెగేసి చెప్పారు. ఈ చిత్రంలో శ్యాంబాబు పాత్ర కుటుంబ విలువలు లేని అమ్మాయిలతో ఎంజాయ్ చేసే ఒక ఆవారా పాత్ర అని, ఎవరిని ఉద్దేశించి తీసింది కాదని తెలియజేశారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన శ్యాంబాబు పాత్రధారి పృథ్వీ అయితే అంబటిని ఇమిటేట్ చేయాల్సిన అవసరం తమకు లేదన్నారు. అయినా ఆయన ఏమైనా ఆస్కార్ స్థాయి నటుడా అని సెటైర్లు కూడా వేశారు. ఆయన డాన్స్ వేరు, మా డాన్స్ వేరు అంటూ ముక్తాయింపించారు.
నేను ఏదో డ్యాన్స్ చేస్తుంటే మాకు కెమెరామ్యాన్ గారిని చూసి నాకు చాలా ఆనందం వేసింది. ఏంటంటే నెంబర్ ఆఫ్ షార్ట్స్ టీవీల్లో ఎక్కడ చూసినా శ్యాంబాబు, రాంబాబు.
ఆయన నన్ను అడిగారు, ఏమండి మీకు మంత్రి గారిని మీరు ఇలాగా డీగ్రేడ్ చేయటం అంటే ఎవరండి మంత్రి అంటే అంబటి రాంబాబు నాకు తెలియదండి అన్న. నాకు తెలియదండి, తెలియనోడి గురించి నేను ఎందుకు చేస్తాను, అయినా ఆస్కార్ లెవెల్లో నటుడేం కాదు అతను, ఆయన ఇమిటేట్ చేయటానికి నేను.
శ్యాంబాబు క్యారెక్టర్ ఒక పనికి మాలిన వెధవ, అమ్మాయిలతో పబ్లిక్ వెళ్లేవాడు. ఆ క్యారెక్టర్తో మంత్రి అయిన అంబటి ఎందుకు పోల్చుకున్నారో తెలియదు అంటూ పుండు మీద కారం చల్లారు. అయినా సినిమాలో అంబటిని అవమానపరచాలి అంటే కేవలం డాన్స్ మాత్రమే ఇమిటేట్ చేస్తారా? ఆయన లీలల్లో ఏ ఒక్కటి అయినా పెడితే చాలదా? బ్రో మూవీ 200 కోట్లు దాటితే పవన్ కళ్యాణ్ చేసిందేమీ లేదు. నా డాన్స్ని ఇమిటేట్ చేసినందువల్లే మూవీ కలెక్షన్స్ పెరిగాయని ఇంకో ప్రెస్ మీట్ పెడతారేమో చూడాలి. ఇవన్నీ పక్కన పెడితే నటి ఊర్వశి రౌతాల కావాలని చేసిందో లేక కెలకాలని చేసిందో మూవీ ప్రమోషన్లో సీఎం పవన్ అని ట్వీట్ చేయడం వైసీపీ అభిమానుల్లో ఇంకా ఆగ్రహం తెప్పించింది. బ్రో సినిమాలో పవన్ టీ గ్లాస్తో కనపడగానే అభిమానులు థియేటర్లో చేసిన సందడి అంతా ఇంతా కాదు. పైనుంచి దిగువచ్చాం, కూల్ చేస్తాం, దోచేస్తాం అంటే చిటికలో పట్టుకుపోతామని పవన్ చెప్పే డైలాగ్ జనసేన అభిమానులకి జోష్ తెప్పించింది. దోచుకున్నోళ్లు ఎవరో అందరికీ తెలుసు కదా, ఎవరికి తగలాలో వాళ్ళకే డైరెక్ట్గా ఆ డైలాగ్ తగిలింది. అయితే సినిమాల్లో కథను బట్టి డైలాగ్స్ ఉంటాయని, వాటికి ఎక్కడికో ముడిపెట్టి రచ్చ చేయడం తగదని జనసేన వర్గాలంటున్నాయి. వచ్చే ఎన్నికల్లో అంబటిని సత్తెనపల్లిలో ఢీ కొని ఓడిస్తామని పృథ్వీ సీరియస్ కామెంట్స్ చేశారు. అంటే సత్తెనపల్లిలో జనసేన టికెట్ మీద పృథ్వీ పోటీ చేసేందుకు రెడీగా ఉన్నట్లు చెప్పారని అంటున్నారు. పృథ్వీ రెడీగా ఉన్న వైసీపీ అంబటికి టికెట్ ఇస్తుందో లేదో తెలియదు. ఏది ఎక్కడ సింక్ కాకపోయినా అంబటి సత్తెనపల్లి సీటు మీద మోజుపడినట్లుగా పృథ్వీ మాట్లాడడం ద్వారా అక్కడ సింక్ అయ్యేలానే సెటర్లు పేల్చారని అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.